హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ టమాటా ప్యూరీ తయారు చేసుకుని ఎలా నిల్వ చేసుకోవాలో చూపిస్తున్నాను. దీనికి కావాల్సినవి టమాటాలు 2 కేజీలు, సాల్ట్ 2 స్పూన్లు, పసుపు 1 టేబుల్ స్పూన్. ఫ్రెండ్స్, ముందు టమాటాలు బాగా కడుక్కోవాలి, తడి లేకుండా తుడవాలి. క్లాత్తో తుడిచి ఆ టమాటాల మధ్యలో ఉన్న భాగాన్ని తీసుకోవాలి. దాన్ని తీసుకుని మిగతా భాగాన్ని అంతా టమాటాలని కోసి ముక్కల కింద చేసుకోవాలి. వీలైనంత చిన్న చిన్న ముక్కల కింద తరుక్కోవాలి ఫ్రెండ్స్. అలా అయితే వేగంగా ఉడుకుతుంది మనకి. చూడండి, కోసిన ముక్కలను పాత్రలో వేసి ఇలా స్టవ్ మీద పెట్టుకోవాలి. స్టవ్ మీద పెట్టుకుని అప్పుడప్పుడు కలుపుతూ మగ్గించుకోవాలి. ఒక 20 నిమిషాల్లో తయారవుతుంది ఫ్రెండ్స్. కానీ అంతవరకు ఉడికిస్తూ ఉండాలి. మనం టమాటాలు ఇప్పుడు చౌకగా దొరుకుతున్నాయి కదా ఫ్రెండ్స్, తర్వాత ఒక నెల రోజులు పోతే చాలా కాస్ట్ పెరిగిపోతాయి. అప్పుడు కొనాలంటే కొంచెం బాధగా అనిపిస్తుంది. అందుకే ఇలా చౌకగా దొరికే రోజుల్లో మనం టమాటాతో తయారయ్యే చాలా పదార్థాలు తయారు చేసి ఉంచుకున్నామంటే మనం ఈజీగా మన వంటల్లో వాడుకోవచ్చు. చూడండి, ఇలా టమాటా ఇంకా ఉడుకుతుంది, మగ్గుతుంది. మధ్య మధ్యలో కలుపుతూ ఉందాం ఫ్రెండ్స్. దీన్ని ఇలా ఉడికిస్తూ ఉండాలి. మీడియం మంట మీద పెట్టండి. చూడండి ఫ్రెండ్స్, దీన్ని నెమ్మదిగా ముక్కలు మెత్తబడుతున్నాయి. అలాగే నీరు కూడా, టమాటాలో నీరు కూడా ఎగురుతూ పోతుంది. ఇంకా కొంచెం ఇంకా మగ్గించాలి, కొంచెం మగ్గనివ్వండి. ఈ లోపల మనకి ఇందులోకి కొంచెం నిలవ ఉండాలంటే మెయిన్ కావాల్సింది ఉప్పు, సాల్ట్ వేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకోండి, 2 స్పూన్ సాల్ట్ వేసుకోండి. అలాగే 1 స్పూన్ పసుపు వేసుకోండి. ఇలా వేసి మళ్ళీ ఉడికిద్దాం. మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకోండి ఫ్రెండ్స్. ఈ టమాటాలను మనం ఇలా కనుక ప్యూరీ తయారు చేసి ఉంచుకుంటే మనకి ధర ఎక్కువగా ఉన్న రోజుల్లో మనం ఇది సింపుల్గా తీసి వాడుకోవచ్చు. ఇలా స్టోర్ చేసుకుంటే 2-3 నెలలు నిలవ ఉంటుంది. ఈ ప్యూరీని నేను తరచుగా చేస్తూ ఉంటాను ఈ సీజన్లోని. దీన్ని మనం కూరల్లో, అలాగే చట్నీల్లో, గ్రేవీల్లో కూడా వాడుకోవచ్చు ఇలా తయారు చేసిన ప్యూరీని. ఇది చూడండి, చిక్కబడుతుంది కొద్దిగాని. ఇంకొంచెం ఉడికించుకుందాము. కొంచెం కలిపి దీంతో నీరు కొంచెం ఇంకా తగ్గాలి. అలాగే ముక్కలు కూడా ఇంకా కొంచెం మగ్గాలి. చూడండి, ఇంకో మళ్ళీ కొద్దిసేపు స్టవ్ మీద పెడదాం. చూడండి, ఇప్పుడు బాగా తగ్గింది కదా, ముక్కలు బాగా మగ్గాయి. అలాగే నీళ్ళు కూడా బాగా ఎవాపరేట్ అయ్యింది. ఇప్పుడు మనం దించుకుందాం ఫ్రెండ్స్. ఇది చాలు, ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు ఉడికించుకుంటే చాలు. దీన్ని తీసుకుని స్టవ్ ఆఫ్ చేసి బాగా చల్లారనివ్వాలి. బాగా చల్లారనిచ్చాక ఇప్పుడు మిక్సీ చేసుకుందాం. బాగా మెత్తగా చేసుకోవచ్చు టమాటా ప్యూరీ కావాలంటే, లేదు అంటే కాస్త కచ్చాపచ్చా కింద కూడా మనం గ్రైండ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అలా చేసుకున్న ప్యూరీని మనం నెలల కొద్దీ మనం స్టోర్ చేసుకోవచ్చు. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకొని, అలాగే జిప్లాక్ బ్యాగ్స్లో కూడా పెట్టుకోవచ్చు. ఈజీగా 2-3 నెలలు నిలవ ఉంటాయి మన దగ్గర.
ఆన్లైన్లో నేను బాక్సులు తీసుకున్నాను ఫ్రెండ్స్, దానిలో స్టోర్ చేస్తున్నాను. అలా ఈ రోజు మీకు అది చూపిస్తున్నాను చూడండి. నేను మెత్తగా ప్యూరీని గ్రైండ్ చేసుకున్నాను. ఇదిగో ఇలా మెత్తగా గ్రైండ్ అయింది చూడండి. ఇదే టమాటా ప్యూరీ. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చని మీకు అనిపిస్తుంది కదా, మీరు తప్పకుండా తయారు చేసుకోండి. అలాగే కామెంట్ బాక్స్లో పెట్టండి, మీరు చేశాక ఎలా ఉందో నాకు చెప్పండి. ఇదిగో ఫ్రెండ్స్, ఇలా తయారైన ప్యూరీని ఇలా స్టోర్ చేసుకోవాలి. చల్లారాక, బాగా చల్లారాక బాక్స్లో స్టోర్ చేసుకోవాలి. దీన్ని డీప్ ఫ్రీజ్లో ఇలా పెట్టుకోవాలి. ఎప్పుడు మనకు కావాల్సినప్పుడు తీసుకుని వాడుకోవచ్చు అన్నిట్లోని. Thank you friends. నా ఛానల్ని చూస్తున్నారు కదా, కొత్తగా పెట్టాను నేను. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.